Hello friends, welcome back to our channel Women's Art Kitchen Special. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. నేను Venkateswara swamy Saptha Sanivaram Pooja vidhanam ఎలా చేసుకున్నాను చూశాను. ఈ రెండో శనివారం అండి, రెండో వారం శనివారం చేసుకున్నాను. చాలా సింపుల్గా చేసుకున్నాను, చూసేయండి. శ్రీ Srinivasa గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, శ్రీ Srinivasa గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. చూసారు కదండి, నేనైతే ఇలా చేసుకున్నానండి చాలా సింపుల్గాన. I hope you enjoyed this video. Please do like, share, comment, subscribe and press the bell icon for notifications. Thanks for watching. Take care. Bye bye. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.